హాయ్ అండి, సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్ అంటేనే మామిడికాయలు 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 తింటాము, మామిడికాయ పచ్చడి పట్టుకోవడం. ఈరోజు మేము కూడా అదే పనిలో అయితే ఉన్నాము. మామిడికాయలు తెచ్చుకున్నాం పచ్చడి పడదామని. అది చూడండి, రాత్రి మామిడికాయలు తెచ్చాము. తెల్లారి ఫైవ్ థర్టీ సిక్స్కి నిద్ర లేచేసరికి ఇలా గాలి, వాన, వర్షము, నీళ్ళు అలా పారిపోతున్నాయి. ఇంకా ఇంత వర్షంలో మామిడికాయ పచ్చడి పట్టినట్లేనా అని చెప్పని నేనైతే అనుకున్నా. సరే, ఎంత గాలి వాన సునామీ వచ్చినా పచ్చడి అయితే ఆగదు కదా, మొదలుపెట్టిన తర్వాత చేసేయాలి. అందుకని నైటే నీళ్ళల్లో నానబెట్టేసి తెచ్చిన కాయల్ని వాటికి పైన చెక్కు తీసేసి ఇలా కట్ చేస్తున్నాం అనమాట. ముక్కలు ముందు కట్ చేసేసి ఒక పొడి క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేస్తే అవి ఆరిపోతూ ఉంటాయి. ఎంత ఆరితే పచ్చడి అంత బాగుంటుంది. అయితే ఇక్కడ మామిడికాయ పచ్చడి కట్ చేసేటప్పుడు కత్తి పెట్టి చూడండి. మామూలుగా అందరూ కింద కాయ పెట్టేసి పైనుంచి ఒక ఒక లేయర్తో నొక్కుతారు కదా, అప్పుడు ముక్క వస్తుంది. దానివల్ల ఏంటంటే ఆ ముక్కంతా చిదురైపోద్ది అనమాట, పర్ఫెక్ట్గా అయితే రాదు. అది ఎప్పుడో ఓల్డ్ కత్తిపీటలు, మా ఇంట్లో కూడా ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ కత్తిపీట అనమాట ఉంది. అయితే ఇప్పుడు అది వాడట్లేదు. ఇంట్లో చేపలు చేసుకునే కత్తిపీటతో ఈ చెక్క చేయించి దాంతో వాడుతున్నాం అనమాట. ఆ చెక్క ఆరు అంగుళాలు పొడవు, ఆరు అంగుళం వెడల్పుతో హోల్ చేయించాలి. ఆ చెక్క ఒకటి ఉంటే కనుక మామిడికాయ ముక్కలు కట్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అవుతుంది. మీరు కూడా ఎవరైనా అలా కట్ చేసుకోవాలి అంటే ఆ చెక్క ఒకటి చేయించుకొని ఇంట్లో ఉన్న కత్తిపీటతో కట్ చేసుకోవచ్చు. బాగా పదును మీద ఉంటే సన్న ముక్కలు, అదే ఏ సైజు కావాలంటే ఆ సైజు అలా వచ్చేస్తాయి అన్నమాట. ఈసారి నెక్స్ట్ ఇయర్కి అలా ట్రై చేయండి. నెక్స్ట్ ఇయర్ ఏంట్లో ఇంకా ఉంది కదా టైము, ఇప్పుడైనా చేసుకోవచ్చు. తర్వాత ముక్కలు కట్ చేసిన తర్వాత అలా ఫ్యాన్ కింద ఆరబెట్టాము. ఇవి ఎండలో పెట్టకూడదు, ఫ్యాన్ కింద ఫ్యాన్ గాలికే ఎండాలన్నమాట. ఈలోపు వర్షం కూడా తగ్గిపోయింది, అమ్మయ్య అనుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఇంకా అవి ఆరుతూ ఉంటాయి. మెంతులు గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఏపేసి అవి పొడి చేసుకోవాలి. ఆవాలు ఒకటి పొడి చేసుకోవాలి. ఈ మానిక, దీన్ని మానిక అంటారు.
बड़े प्यारी ना जब सूप लेगा खचड़ेंगे।
ఈ మానికతో మూడు డబ్బాలు అయినాయి అన్నమాట. ఈ మొత్తం ముక్కలు మూడు డబ్బాలు అయినాయి.
మూడు మానికలు అయినాయి కదమ్మా, ఒక కిలోన్నర కావాలమ్మా మిర్చి.
మూడు మానికలు అయినాయి కదా ముక్కలు. అది కేజీ డబ్బా, కేజీ డబ్బాతో కేజీన్నర కారం అనమాట. కారం నిండుగా తీసుకున్నారు ఫస్ట్ తీసుకున్నప్పుడు, పైకి పైకల్లా కేజీన్నర అంటే ఒక డబ్బా పైకల్లా, ఇంకో డబ్బానేమో హాఫ్ కేజీన్నర కారం.
ఫస్ట్ మేము
ఫ్రిడ్జ్లోనే పెడతా అన్ని పచ్చళ్ళు.
మేము మేము ఐదో రోజులు ఐదో రోజు అన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటామమ్మ.
అది ఉప్పు ఈ కేజీ డబ్బాకి కొంచెం ఇలా గ్యాప్ ఇచ్చి వేసామన్నమాట. సరిపోకపోతే మూడో రోజు కలిపేటప్పుడు కలుపుకుందామని చెప్పని నిండుగా కాకుండా కొంచెం కొంచెం హెల్త్గా పెట్టి ఉప్పు వేసాము. ఇంకా ఒక్క డబ్బా నేను ఉప్పు కే
చాలా కల్లు ఉప్పు అయితే కేజీన్నర ఉప్పు. ఇప్పుడు కారం ఎంత ఉందో అంత కేజీన్నర ఉప్పుగా మేము వేసుకొని మిక్సీ పెట్టి వేసుకుంటే కేజీన్నర కావాలి. లావు ఉప్పు ఉంటుంది కదా, అదేమంటారు దానికి?
కల్లుప్పే.
కల్లుప్పే. కల్లుప్పు కేజీన్నరకి కే కేజీన్నర కారానికి కేజీన్నర ఉప్పు తీసుకొని ఆరబెట్టి మిక్సీ పెట్టి పెట్టుకోవచ్చు. ఇది మెత్తది కదా, కేజీన్నర ఎంత అయితే అది అన్నం, అందుకని మేము తక్కువ వేస్తాం. అది అర్థమైందా?
అదే
కేజీన్నర కొడితే తక్కువే అయింది కదా మిక్సీ పడితే.
కల్లుప్పు అయితే ఈక్వల్గా వేయాలి కారము ఉప్పు. ఇప్పుడు కల్లుప్పు కాదు, మనం కొట్టిన ఉప్పు కాబట్టి వేసేది. సో కొంచెం తగ్గించేస్తున్నాము. ఇప్పుడు పసుపు ఆ గ్లాస్ ఇటు, ఈ టీ గ్లాసు పసుపు అనమాట. ఈ టీ గ్లాస్తో టీ గ్లాస్ పసుపు.
కిలో होते के देंगे కొలత కొలత
మేము కొంచెం చిన్నుల్లిపాయలు ఇలా మిక్సీ పట్టాము.
అంతా కిలో అయినాయి అమ్మ, అన్ని కిలో అయినాయి.
చిన్నుల్లిపాయలు కూడా కేజీ చిన్నుల్లిపాయలు.
ఎంత వేసుకుంటే అంత మంచిది. చాకులే పకాయింది. ఏ కిలో ఖతం హుంగా, ఇది కిలో అయింది. కొంచెం తక్కువలో మెంతులు వేస్తే అది సరిపోద్దేమో. మెంతు పొడి అది దాంతో కొలుద్దాం, తెలుస్తుంది కదా. ఇది మెంతు పొడి అక్కడ సా తలగొట్టయింది.
ఇది ఇది కూడా కేజీ తలకొట్టి, కేజీ డబ్బాకి తలకొట్టు అయింది.
ఆవు పిండి అది వేసింది. ఇప్పుడు వేస్తుందేమో మెంతి పిండి.
ఇది ఏపి నూరారా?
వేప గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపి నూరాను.
ఇంతే.
టీ గ్లాస్ టీ గ్లాస్ ఉంది.
మూడు మూడు మానికలకి ఒకటి, మానికిన్నరకి ఒకటి, మానికిన్నరకి ఒకటి కావాలి. మూడు మానికలు కదా.
అంటే మానికిన్నరకి ఒక టీ గ్లాసు మెంతిపిండి, రెండు మనం మూడు వేసాం కాబట్టి రెండు టీ గ్లాసులు మెంతిపిండి.
రెండు పొగ.
అది అసలు
ఎవరిది వాళ్ళు పెట్టుకోవాలి, నేర్చుకుంటే పోయా. ఇవాళ రేపులో ఏముంది, యూట్యూబ్లో పెడుతున్నారు మంచిగా.
ఆ, మాకు కూడా అంటున్నారు ప- ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా ఆయన గోల.
ఒకసారి రెండు సార్లు చూస్తే ఎంత డాక్టర్ అయినా ఇద్దరికి ముగ్గురు సంపన్న డాక్టర్ అవడని కలుపుకోవటం పెట్టుకోవటమే.
మరి ఊకే పొద్దస్తాం, ఎవరు రమ్మంటే ఎవరు వస్తారమ్మా పెట్టడానికి?
ఒకసారి పాడైద్ది, ఇదే ఉంచుకుంటామా?
ఇప్పుడు ఇది మానికంటే ఎంత? రెండు కేజీల రెండున్నర
రెండు కేజీలు అయిద్దేనేమో అమ్మ. కొలిచి కొలవమ్మ, లెక్క తెలుస్తుందిగా. నేను కూడా కొలవలేదమ్మా.
ఇది
మానికి డబ్బా, ఈ డబ్బాతో ఇందులో రెండు డబ్బాలు సరిపోతాయి. మీ ముక్కలు ఇందులో
ముక్కలైనా?
ఆ, ముక్కలు ముక్కలు.
అది కేజీ డబ్బనాక్క?
తెలిసిపోద్ది కదా నీకు.
అది కేజీ డబ్బా, మానిక డబ్బా.
ఈ మానికాయ ఎక్కడ దొరకవులే, మానికాయలు కిలో డబ్బాలు దొరుకుతాయి కదా మాకు.
ఆ, మానిక తెప్పించా.
ఒక గిన్నె అయినా పెట్టుకోవచ్చు. ఏమా మానికాయలు కిలోల డబ్బాలు అక్కర్లేదమ్మా.
లేకపోతే మానిక కోసం వెతికి వెతికి తలనొప్పి అవుతుంది.
ఇంత గిన్నె పెట్టుకొని అయినా మేము కొంచెం కొలుచుకుంటాం కదా. మూడు గిన్నెలు మూడు గిన్నెలు కొలుచుకుంటే ఒక్కొక్క గిన్నెర అన్నర ఏమో కారం పెట్టుకోవాలి. ఏదైనా ఒకటి, మానికనే కాదు, నై
ఆ,
ఆ అంతే.
మానికనే కాదు, పెద్ద గిన్నె తీసుకొని అయినా మూడు గిన్నెలు జక్కుంటే ఆ గిన్నెతో గిన్నెన్నర వేయాలి.
కొన్ని గిన్నె చిన్నగా ఉంటాయి, కొద్దిగా పెద్దగా ఉంటాయి, ఇంకొంచెం పెద్దగా ఉంటాయి.
ఆహా అట్లా కాదక్క, ఇప్పుడు
ఆ,
బార్ గిన్నెలు ఉంటాయి, ఇలాంటి ఎల్లటి గిన్నెలు, ఆ
ఆ,
ఆ
గిన్నెలు ఉంటాయా?
ఆ, ఆ.
మూడు గిన్నెలు కారం కాయలు తీసుకుంటాం, ముక్కలు, ఈ ముక్కలు తీసుకుంటాం.
ము- ముక్కలు. ఉమ్, ఉమ్,
ఒకటిన్నర కారం వేసుకోవాలి.
దా
ఈ గిన్నె అయినా ఈ రెండు ఈ రెండు
సగానికి సగం.
ఆ.
తీసుకుంటామా అనుకో, రెండు తీసుకుంటే ఒక గిన్నె కారం వేసుకోవాలి. ఏదైనా మానికే, మా సిటీలో ఎక్కడ మానికలు దొరుకుతుండే, మానికలు దొరకటం లేదు.
ఉమ్.
ఆ గిన్నెతో అయినా వేసుకోవచ్చు.
ఇంత అయింది తలకొట్టి.
ఏది? ఆ, అయితే రెండు కేజీన్నర అయితే.
ఇది రెండు కేజీలన్నర.
రెండు కేజీలున్నర మానికాయ అయితే. ఇంకా అరపోయండి, ఇంకా ఎలాగైనా పులుసులుగా అరపోయండి.
ఏదైనా గిన్నెతో అయినా, నేను మొన్న యూట్యూబ్లో చూశాను, ఆ గిన్నెతోనే ఇంత గిన్నె తీసుకొని వేసింది.
ఆ. ఇప్పుడు పోస్తే నిండుగా అవుతాయేమో.
అదే పర్ఫెక్ట్ కొలతమ్మా అసలు ఏదైనా పర్లేదు ఇదాని ఏం లేదు.
ఏదైనా పర్ఫెక్ట్ ఉంది. ఆ గిన్నెతో కొలుచుకుంటే మూడు గిన్నెలు ఒక గిన్నె వేసుకోవచ్చు.
అంతే, రెండున్నర.
రెండున్నర అయితే ఒక మానికాయ.
మా సైడ్ అట్లనే పెడతారమ్మా అసలు ఎక్కువ. మానికలు ఇవి కిలలు అని ఏం లేదు.
మానికెళ్ళ ఇప్పుడు
ఇది మూడు వాళ్ళు ఉంటే అదొక సగం దాంట్లో అట్లా కొలిసే పెడతారు.
అంతసేపు చూపించక్కర్లా, లెంది.
మంచి క్వాలిటీ తెచ్చుకొని
ఈ ఉప్పు కారాలు ఇక్కడే.
కొంతమంది ఇట్లాగా ఇట్లాగైనా కలిపి వేసుకుంటారు, ఇట్లాగైనా వేసుకుంటారు. ఇప్పుడు ఇట్లాగ వేసినా కలిసిపోతుంది.